యూపీలోని మీరట్లో ఒక అద్భుతం జరిగింది. అదేమిటంటే ఒక రోడ్డు పక్కన రాత్రి రాత్రికే పీర్ బాబా అనే ఒక కట్టడాన్ని రాత్రి రాత్రికే కట్టేశారు. ఇది జనరల్గా ముందు రోజు చూస్తే ఇక్కడ ఏం లేదు కదా, మరుసటి రోజు చూస్తే ఇది ఎలా వచ్చింది అని లోకల్ పీపుల్ అనుమానం వ్యక్తం చేయగా వెంటనే దీనిపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చేశారు. పోలీసులు ఆ ప్రాంతాన్ని పరిశీలించి దీన్ని ఇల్లీగల్ కట్టడంగా గుర్తించారు. ఇక వెంటనే ప్రజలే యాక్షన్ తీసేసుకున్నారు. జనరల్గా వేరే రాష్ట్రాల్లో అయితే ప్రజలు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం, అది కొన్ని సంవత్సరాలుగా సాగడం, ఆ తర్వాత ఇక దాన్ని అందరూ మర్చిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ యూపీలో యోగి ఆదిత్యనాథ్ సీఎంగా ఉన్నారు కాబట్టి అక్కడి ప్రజలు సైతం లా అండ్ ఆర్డర్ను ఖచ్చితంగా పాటిస్తూ ఉన్నారు. ఇలాంటి ఇల్లీగల్ కట్టడాలను వెంటనే ప్రజలే కూల్చివేస్తున్న పరిస్థితి నెలకొంది. సో ఈ పీర్ బాబా అనే కట్టడాన్ని సైతం వెంటనే ప్రజలు సుత్తులు అవన్నీ తీసుకువచ్చి వాటి ఆ కట్టడాన్ని మొత్తాన్ని కూల్చివేశారు. నిజానికి యూపీలో యోగి ఆదిత్యనాథ్ సీఎంగా ఉండటం వల్ల మాత్రమే ప్రజలు ఈ విధంగా చేయగలుగుతున్నారని చెప్పుకోవచ్చు.